రాఘవాపురం అనే గ్రామంలో నాగయ్య అనే రైతు ఉండేవాడు. నాగయ్య చాలా మంచి మనస్తత్వం కలిగిన పేద రైతు. ఒకరోజు నాగయ్య మరియు అతని భార్య రాజమ్మ తమ పొలంలో పనులు చేస్తుండగా నాగయ్య ఒక పురాతనం అయిన దీపం దొరికింది.
ఇదిగో రాజమ్మ, ఇలా రా. ఇక్కడ ఏదో వస్తువు ఉంది, ఏమిటో చూడు.
అయ్యో, ఇది ఏదో పాత దీపంలా ఉందయ్యా. ఇది మనకెందుకు ఉపయోగపడుతుంది? పక్కన పెట్టు, పనులు చాలా ఉన్నాయి, ముందు పని చూడు.
నువ్వు ఆగవే, ఇది నిజంగా దీపమే. ఈ దీపంలో కొంత నూనె పోస్తే మన ఇంట్లో రాత్రి సమయంలో వెలుతురుకు ఉపయోగకరంగా ఉంటుంది.
అని చెప్పి ఆ దీపాన్ని ఇంటికి తీసుకెళ్ళి చక్కగా శుభ్రం చేశాడు.
ఇదిగో రాజమ్మ, ఆ నూనె కాస్త ఇలా తీసుకురా.
అలాగే అయ్యా, ఇదిగో తీసుకో.
నాగయ్య ఆ నూనెను తీసుకొని ఆ దీపంలో పోసి రాత్రి సమయంలో వెలిగిస్తూ సరిగ్గా అదే సమయంలో
నా దగ్గర ప్రస్తుతానికి డబ్బులు లేవు. పొలంలో వేయటానికి విత్తనాలు ఎలా తేవాలో అర్థం కావటం లేదు రాజమ్మ.
అని భార్య చెబుతూ బాధపడ్డాడు. ఇక కొంత సమయం వారు అలాగే కబుర్లు చెప్పుకొని భోజనాలు చేసి పడుకున్నారు. వారు నిద్రపోయాక ఆ దీపంలో నుండి ఒక జీనీ ప్రత్యక్షమయ్యి నాగయ్య ఇంట్లో ఒక మూలన విత్తనాలను తన మాయాశక్తులతో ఉంచుతాడు. ఇక తెల్లవారేసరికి నాగయ్య ఇంట్లో ఒక మూలన ఉన్న విత్తనాలను చూసి నాగయ్య ఆశ్చర్యపోతాడు.
ఇదిగో రాజమ్మ, త్వరగా రా.
ఏంటయ్యా పొద్దున్నే అలా కేక వేస్తున్నావు?
ఒకసారి అటు చూడు, మన ఇంట్లోకి విత్తనాల బస్తలు ఎలా వచ్చాయి?
ఆ, ఇదెక్కడి మాయా? నువ్వు రాత్రే కదయ్యా విత్తనాలు తేవడానికి డబ్బులు లేవని బాధపడుతూ పడుకున్నావు, తెల్లారేసరికి ఇవెలా వచ్చాయి?
అప్పుడు నాగయ్య కొంతసేపు ఆలోచించి
ఈ అద్భుతానికి కారణం నిన్న మనకు దొరికిన ఆ దీపమే అయి ఉంటుంది రాజమ్మ.
అలానా?
ఈ రోజు రాత్రికి మనం దీపం వెలిగించి మళ్ళీ ఏదైనా కోరిక కోరుకుందాం.
అని నాగయ్య రాజమ్మతో చెప్పి రాత్రి అవటం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ఎదురు చూస్తూ ఉండగా ఇంతలో చీకటి పడింది. ఇక నాగయ్య మళ్ళీ ఆ దీపాన్ని వెలిగిస్తూ
ప్రజలంతా కష్టాల్లో ఉన్నారు. వారు తినడానికి బియ్యం, పప్పు దినుసులు ఉంటే బాగు.
ఉండు అని భార్య. ఇక మళ్ళీ వారు భోజనాలు చేసి నిద్రపోయాక ఆ ద్వీపంలో నుంచి జీనీ వచ్చి నాగయ్య ఇంట్లో బియ్యం, పప్పు దినుసుల బస్తాలను తన మాయతో ఉంచుతాడు. నాగయ్య తెల్లవారగానే గబగబా లేచి ఇల్లు మొత్తం చూడగా ఇంట్లో వారికి బియ్యం, పప్పు దినుసులు బస్తాలు ప్రత్యక్షమయ్యాయి. ఇక నాగయ్య
చూసావా రాజమ్మ, నేను చెప్పాను కదా, ఇదంతా ఆ దీపం మహిమే.
అవునయ్యా, అది మామూలు దీపం కాదు, ఖచ్చితంగా మాయాదీపమే.
అని సంతోషిస్తూ నిర్ధారణకు వస్తారు.
ఇక మనం ఈ పప్పు దినుసులు, బియ్యం గ్రామస్తులందరికీ పంచుదాం
అని గ్రామస్తులందరినీ తన ఇంటికి ఆహ్వానించి వారికి బియ్యం, పప్పు దినుసులను పంచిపెట్టారు. అక్కడికి వచ్చిన జనంలో కొంతమంది ఇలా అంటారు.
నాగయ్యకు ఇంత శక్తి ఎలా వచ్చింది?
తన పొలంలో ఒక దీపం దొరికిందంట. ఆ దీపం వెలిగించి ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. నాగయ్య మన కోసం పప్పు బియ్యం కావాలని కోరుకోగానే బస్తాలు ప్రత్యక్షమయ్యాయంట.
అని చెప్పుకుంటూ ఉండగా ఆ ఊరి జమీందారు ఇంట్లో పనిచేసే రంగడు విని ఆ వార్తను
అయ్యా అయ్యా, నాగయ్యకు దీపం దొరికిందంట. ఆ దీపం వెలిగించి ఏం కోరుకున్నా ఇట్టే నెరవేరుతుందంట
అనే కబురును చెప్తాడు. ఇక ఆ జమీందారు శేషయ్య
నాకు ఎలాగైనా ఆ దీపం కావాలి. నువ్వు నాకు ఆ మాయా దీపాన్ని నాగయ్యకు తెలియకుండా దొంగిలించి నాకు ఇస్తే నీకు ఎంత డబ్బైనా ఇస్తాను.
అని చెప్పగానే ఆ రోజు రాత్రి రంగడు నాగయ్య, రాజమ్మలు నిద్రిస్తున్న సమయంలో నెమ్మదిగా వారి ఇంట్లోకి చొరబడి మాయాద్వీపాన్ని దొంగలించి జమీందారు శేషయ్యకు ఇస్తాడు.
హహహహ, ఈ మాయా ద్వీపం నాకు సొంతమయ్యింది. రంగా, నీకు ఏం కావాలన్నా ఇస్తాను
అని పెద్దగా నవ్వుతూ ఆ దీపాన్ని వెలిగిస్తూ
నాకు చాలా డబ్బు కావాలి. తెల్లారేసరికి ఇల్లు మొత్తం డబ్బుతో నిండిపో
అని కోరుకున్నాడు. ఇక జీనీ దీపంలో నుండి బయటికి వచ్చి
ఈ వ్యక్తి చాలా దుర్మార్గుడు. దొంగతనాలు చేయటమే కాక అత్యాశతో డబ్బులు కోరుతున్నాడు. ఇతనికి నేను తగిన శాస్తిని చేస్తాను
అంటూ తన మాయతో జమీందారు ఇంట్లో ఉన్న డబ్బు, నగలను మాయం చేస్తాడు. తెల్లవారాక జమీందారు సంతోషంగా నిద్రలేస్తూ
రంగా, పద, మన ఇంట్లో బంగారం డబ్బులు తీసుకుందాం. అలాగే అయ్యగారు
అనుకుంటూ గదిలో నుండి హాల్లోకి వచ్చారు. అప్పుడు జమీందారు భార్య
ఏమయ్యో ఏమయ్యో, మన ఇంట్లో ఉన్న నగలు డబ్బులు ఏమీ కనబడడం లేదు.
అంటూ ఏడుస్తూ వచ్చి చెప్పింది. జమీందారు అయోమయంతో
నేను స్వార్థపూరితమైన కోరికలు కోరుకున్నందుకు నాకు ఇలా జరిగినట్లుంది.
అని పశ్చాత్తాపడి ఆ మాయాదీపాన్ని తీసుకొని నాగయ్య ఇంటికి వెళ్ళి
నాగయ్య, నన్ను క్షమించు. నీకు తెలియకుండా నేను ఈ మాయాద్వీపాన్ని దొంగలించాను. నా స్వార్థపూరిత కోరికతో నా మొత్తం డబ్బుని, నగల్ని పోగొట్టుకున్నాను. ఈ మాయాదీపాన్ని మంచిగా ఉపయోగించాలి కానీ స్వార్థానికి కాదు అని తెలుసుకున్నాను. నా డబ్బు, నా సంపద నాకు వచ్చేలా చెయ్యి నాగయ్య.
అని చెప్పాడు. అప్పుడు నాగయ్య
మంచి పని చేయదలిస్తే ఆ భగవంతుడు ఏ రూపంలోనైనా మనల్ని ఆదుకుంటాడు, స్వార్థానికి అడ్డుపడతాడు అని ఇలా అయినా మీరు తెలుసుకున్నారు.
అని చెప్పి చీకటి పడగానే ఆ మాయాద్వీపాన్ని వెలిగించి
జమీందారి గారి సంపద తనకు వచ్చేలా చేయాలి.
అని కోరుకుంటాడు. ఇక అందరూ నిద్రపోయాక జీని మళ్ళీ మాయాద్వీపం నుండి బయటికి వచ్చి జమీందారు ఇంట్లో ఉన్న డబ్బు, బంగారాన్ని వారి ఇంట్లోకి తెస్తాడు. ఇక అప్పటి నుండి జమీందారు ఎలాంటి స్వార్థాలకు ఆశపడడు. నాగయ్య ఆ దీపం సహాయంతో ప్రజలకు అవసరం ఉన్నప్పుడల్లా సాయపడుతూ ఉంటాడు. నాగయ్య ఎలాంటి స్వార్థానికి ఉపయోగించకుండా జనాల మంచి కోసం మాత్రమే ఆ ద్వీపాన్ని ఉపయోగిస్తూ మంచి పనులు చేస్తూ ఉంటాడు. ఈ కథ మొత్తం విన్నాక మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, ఎంతటి భగవంతుడైనా ఎంతటి మాయమర్మాలు అయినా మనం మంచి చేయడానికి ఉపయోగిస్తే మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాయి. ఎలాంటి చెడు చేయాలని చూసి స్వార్థపూరితమైన పనులు చేయాలని చూసినా ఖచ్చితంగా ఆ పనులకు అడ్డుగా నిలుస్తారు.
హాయ్ అందరికీ, నేను మీ జీని. మా mayadweepam స్టోరీ మీకు నచ్చిందా? ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ వచ్చి మేము ఇలాంటి మంచి మంచి స్టోరీస్ ఇంకా తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తాం.